మనందరికీ చాలా ఇష్టమైన సండే వ్లాగ్ తో అయితే వచ్చేసాను. యాజ్ యూజువల్ గా లేచి ఫ్రెష్ అయ్యి చర్చ్ కి వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయా. ఎవ్రీ సండే మనం లేట్ గానే వెళ్తున్నాం కదా చర్చ్ కి, అందుకనే ఈసారి కొంచెం ఫాస్ట్ గానే స్టార్ట్ అయ్యా. మనం ఫాస్ట్ గా వెళ్ళినందుకేనేమో ఇంకా ఎవరు రాలేదు. ప్రేయర్ స్టార్ట్ అయింది.
Land, Tempel, alles fast wieder so, wie zu
ఈ మధ్యనే చర్చ్ లో మనకు కూడా అందరూ మంచిగా ఫ్రెండ్స్ అవుతున్నారు. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ సండే కాబట్టి బాప్టిజం తీసుకున్న వాళ్ళకి రొట్టు ద్రాక్షరసం కూడా ఇచ్చేసారు. వీడియోస్ ఏ ఏ ప్లేసెస్ నుంచి చూస్తున్నారు అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా చర్చ్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఫుడ్ గ్యాదరింగ్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా, వాళ్ళ ఫుడ్ కూడా మన చర్చ్ లోనే. ఇంకా వెళ్ళి ప్లేట్ లో ఫుడ్ అంతా సర్వ్ చేసుకుని వచ్చి మా ఫ్రెండ్స్ తో కలిసి కూర్చొని తింటున్నా. వీడియోలో కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ మన చర్చ్ ఫ్రెండ్సే. ఇంకా ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత నార్మల్ గా రొటీన్ గా ఇంటికి వెళ్ళిపోవడమే అనుకున్నాను, కానీ కాదు, క్విజ్ కాంపిటీషన్ అయితే పెట్టారు. క్విజ్ కాంపిటీషన్ లో మా టీం అయితే గెలిచారు. మాకు గిఫ్ట్స్ కూడా వచ్చాయి. గిఫ్ట్స్ కూడా అక్కడే ఓపెన్ చేసేసాము, భలే ఉన్నాయి. అప్పటికి త్రీ అయిపోయింది. సో అందరికి స్నాక్స్ కూడా సర్వ్ చేశారు. ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసాం.